కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ గారి జయంతి నేడు సెప్టెంబర్ పది పద్దెనిమిది వందల తొంభై ఐదు. వారి బాల్య విశేషాలు, విద్యాభ్యాసం గురించి ఇందులో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీ విశ్వనాథ పద్దెనిమిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ పదిన మన్మథ నామ సంవత్సర భాద్రపద బహుళ షష్ఠి కృష్ణా జిల్లా నందమూర్ ఉంగుటూరు మండలంలో జన్మించారు. విశ్వనాథ సత్యనారాయణ తండ్రి శోభనాద్రి, తల్లి పార్వతి. అతనిది తెలుగు వైక వైదిక బ్రాహ్మణ కుటుంబం. శోభనాద్రి జీవితం చాలా వరకు వైభవోపేతంగా సాగిన చివరి దశలో దాతృత్వ గుణం వల్ల దారుణమైన పేదరికాన్ని అనుభవించాడు. విశ్వనాథ సత్యనారాయణ తన చిన్నతనంలో సుఖప్రదమైన జీవితాన్ని అనుభవించాడు. అతని మాటల్లో చెప్పాల్సి వస్తే, మరీ చిన్నతనంలో నేను యువరాజును, పుట్టుభోగిని, తర్వాత కష్టదశ. అనంతర కాలంలో శోభనాద్రి కేవలం అంగవస్త్రం పంచె మాత్రమే సర్వ వస్త్రాలుగా మిగిలాక కూడా దానాలిచ్చి దూసిన స్వర్ధృవై మిగులు ధోతినొక్కడు దల్చిన స్థితిలో జీవించాల్సి వచ్చింది. తండ్రి శోభనాద్రి మంచి భక్తుడు. అతను వారణాసి వెళ్ళి గంగానదిలో స్నానం చేయగా దొరికిన విశ్వేశ్వర స్వామి లింగాన్ని తీసుకువచ్చి స్వగ్రామమైన నందమూరులో ప్రతిష్ఠించి ఆలయం కట్టించాడు. అతను ప్రభావం తమపై విపరీతంగా ఉందని విశ్వనాథ సత్యనారాయణ అనేక మార్లు చెప్పుకున్నాడు. విశ్వనాథ సత్యనారాయణలోని దాతృత్వం, భక్తి వంటి సుగుణాలు తండ్రి నుండి వచ్చినవేనని చెప్పుకున్నాడు. విశ్వనాథ సత్యనారాయణ బాల్యంలో అతను పుట్టి పెరిగిన గ్రామం, దానిలో దేశకవితా రీతులతో గానం చేసే భిక్షుక బృందాలు, పురాణ గాథలు నేర్చి ప్రవచించడంలో నిత్యం గడిపే స్వజనం అతను కవిత్వానికి పునాదులు వేసాయని చెప్పవచ్చు. విద్యాభ్యాసం. విశ్వనాథ సత్యనారాయణ గారి విద్యాభ్యాసం ఎన్నో ఆటంకాల నడుమ సాగింది. ప్రాథమిక విద్యను నందమూరు, ఇందువల్లి, పెదపాడు గ్రామాల్లో అభ్యసించారు. పై చదువు బందర్ పట్టణంలో సాగింది. బందర్ హై స్కూల్లో చెల్లపిళ్ళ వెంకట శాస్త్రి తెలుగు ఉపాధ్యాయునిగా లభించారు. చెల్లపిళ్ళ వెంకట శాస్త్రి తిరుపతి వెంకట కవుల్లో ఒకరైన ప్రముఖ కవి, పండితుడు. అతను వద్ద బందరు పాఠశాలలో విద్యార్థులుగా చదువుకున్న వారు అనంతర కాలంలో మహాపండితులుగా, మహాకవులుగా ఆంధ్రదేశంలో సుప్రఖ్యాతి పొందడం విశేషం. వారిలో విశ్వనాథ సత్యనారాయణ అగ్రగణ్యులు. చెల్లపిళ్ళ తమకు నిత్యం పాఠ్యప్రణాళిక ప్రకారం సమయానికి వచ్చి పాఠాలు చెప్పిన వారు కారని, అయితే తమకు తోచిన సమకాలీన పండిత చర్చలు పిల్లలకు బోధిస్తూ శాఖా సంక్రమణలో ఎన్నెన్నో భాషా సాహిత్య విశేషాలు వివరించి తుదకు గొప్ప పండితులుగా శిష్యులను తీర్చిదిద్దారని విశ్వనాథ వ్రాశారు. విశ్వనాథ సత్యనారాయణ కళాశాలలో చదువుతుండగా పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో మహాత్మా గాంధీ పిలుపు మేరకు సహాయ నిరాకరణోద్యమంలో పాల్గొనేందుకు కళాశాలను వదిలేశారు. తండ్రి చనిపోయి కుటుంబం దుస్థితిని అనుభవిస్తున్న అతను ఈ సాహసం చేశారు. పంతొమ్మిది వందల ఇరవై ఒకటి నుంచి ఇరవై ఆరు వరకు బందర్లోని ఆంధ్రజాతీయ కళాశాలలో అధ్యాపకునిగా పనిచేశారు. మధ్యలో వదిలివేసి బిఏను తిరిగి ఇరవై ఆరు ఇరవై ఏడులో పూర్తి చేసి బందర్ హిందూ కళాశాలలో అధ్యాపకునిగా చేరారు. ఈ విధంగా అతని బాల్యము, విద్యాభ్యాసము జరిగాయి.